మహాభారతం సులభ శైలిలో. అమృత కలశాన్ని సాధించిన సుపర్ణుడు. ఒకప్పుడు కశ్యప ప్రజాపతి పుత్రకామేష్టి యజ్ఞం చేస్తూ భూలోకంలోని మునులకు రాజులకే కాకుండా స్వర్గ కిన్నెర కింపురుష విద్యాధరాది దివ్యలోకాధిపతులకు కూడా ఆహ్వానాలు పంపించాడు. ఆ పిలుపును పురస్కరించుకొని సమిధలు మొదలైన యజ్ఞోపకరణాలను తీసుకొని దేవగురువైన బృహస్పతితో కలిసి ఇంద్రుడు కశ్యప బ్రహ్మ యజ్ఞశాలకు వచ్చాడు. అప్పుడే కశ్యపుని ప్రాణమిత్రులైన వాలకిల్యాదులు కూడా యజ్ఞశాల చేరడానికి వస్తున్నారు. చిన్న చిన్న దేహాలు కలిగి కొద్దిపాటి సమిధలను కూడా మోయలేక శరీరాలు వణుకుతూ ఉంటే అడుగులు తడబడుతూ నడుస్తున్న ఆ బుల్లి మునులను చూసి ఇంద్రుడు పరిహాసపూర్వకంగా పెద్ద పెట్టున నవ్వాడు. అప్పుడు ఆ మహర్షులు తమను అవహేళన చేసి అవమానపరిచిన ఇంద్రుణ్ణి కోపదృష్టిలతో చూస్తూ, మూర్ఖుడా, ఆత్మబల విశాలురమైన మా చిన్న శరీరాలను చూసి కండకొవ్వు పెరిగి నవ్వుతావా? ఈ దురహంకారానికి ఫలితం అనుభవించు. మా మిత్రుడైన కశ్యప ప్రజాపతి కడుపున సర్వలక్షణ సమన్వితుడైన రెండవ ఇంద్రుడు జన్మించి నీ పీచ మనచి నీ సింహాసనం ఆక్రమించుగాక అని భయంకరంగా శపించారు. ఆ శాపానికి వెరసి ఇంద్రుడు కశ్యప ప్రజాపతిని రక్షణ వేడుకున్నాడు. కరుణార్ధ హృదయుడైన ఆ ప్రజాపతి తన కడుపున మహేంద్రుడు కాకుండా పక్షీంద్రుడు జన్మించేటట్లు శాపం మార్పు చేయమని వాలకిల్యాదులను వేడుకున్నాడు. మిత్రుని మాటను కాదనలేక వాళ్ళు అలాగే శాపాన్ని మార్చివేశారు. ఆ పక్షీంద్రుడే సుపర్ణుడు. రెక్కలను విదిలించి సుపర్ణుడు స్వర్గలోకం మీదికి నిర్గమించగానే స్వర్గంలో ఎన్నో అపశకునాలు చెలరేగాయి. అమరావతి వీధులన్నీ అగ్నివర్షంతో నిండిపోయాయి. ఇంద్రుని వజ్రాయుధం పదును తగ్గిపోయింది. దిగ్గజాలకు మదజలాలు అణగారిపోయాయి. సుపర్ణుని రెక్కల గాలి పెనుగాలి అయి నాగలోకమంతటినీ చికాకు పరచసాగింది. ఆ మహోత్పాతాలకు భయపడి ఇంద్రుడు బృహస్పతి దగ్గరికి వెళ్ళి ఈ విపరీత పరిణామాలకు కారణమేమిటని అడిగాడు. సుపర్ణుడు అమృత సంగ్రహణార్థం వస్తున్నాడని, పూర్వం వాలకిల్యాది మహర్షుల వరబలంతో రెండవ ఇంద్రునిగా జన్మించబోయి తిరిగి పక్షీంద్రునిగా అవతరించిన మహాబలుడు అతడేనని వివరించాడు బృహస్పతి మౌనీంద్రుడు.
మరి ఇప్పుడు మన కర్తవ్యం ఏమిటి గురుదేవా? ఇంద్రుడు దైన్య వదనంతో అడిగాడు. సుపర్ణుణ్ణి సాదరంగా ఆహ్వానించి స్నేహం చేసుకొని అమృత కలశం ఇచ్చి పంపించడమే ఉత్తమమైన విధానం. లేకపోతే చతుర్దశ భువనాలను బూడిద చేసైనా అతడు అమృతాన్ని తీసుకొని వెళ్ళక మానడు. భువనైక వీర శిఖామణి అయిన ఆ మహాబలుణ్ణి నువ్వు ఎదిరించలేవు ఇంద్ర అన్నాడు బృహస్పతి. అంతటి మహాశక్తి సంపన్నుడా స్వామి? అయితే అతని బలం ఏపాటిదో పరీక్షించాలని నాకు చాలా వేడుకగా ఉంది అన్నాడు ఇంద్రుడు. సరే, నీ ఇష్టం, ఆ ముచ్చట కూడా తీర్చుకో అని బృహస్పతి భగవానుడు చిరునవ్వుతో అన్నాడు. ఆకాశం చెదిరిపోయేటట్టు సింహనాదం చేస్తూ మేఘమండలం ఒరుసుకొని ప్రయాణం చేస్తూ సమవిశాలములైన బలిష్ట పక్షపుటాలను పురివిప్పుకొని సుపర్ణుడు స్వర్గలోకం మీద విరుచుకుపడి స్వర్గవాసులందరూ భయకంపితులై గగ్గోలు పెడుతుంటే అమృత కలశం ఉన్న చోటును చేరుకున్నాడు. అమృత రక్షకులైన అమరవీరులందరూ వివిధాస్త్రాలతో ఆ మహావీరుణ్ణి చుట్టుముట్టారు. వాళ్లకు బాసటగా ఇంద్ర ప్రేరితులై సిద్ధులు, సాధ్యులు, గంధర్వులు, వసువులు, రుద్రులు, అశ్వినులు, దిక్పాలకులు మొదలైన వీరాది వీరులందరూ వచ్చి తమ తమ ఆయుధాలతో సుపర్ణుణ్ణి ఎదుర్కొన్నారు. మనసులో తల్లిదండ్రులను ధ్యానించుకొని వాళ్ళ ఆర్భాటాలకు చిన్నగా నవ్వుకొని విజయోత్సాహం శరీరం అనువనువున తాండవ నృత్యం చేస్తుంటే చూపరులకు గుండెలు దిగజారిపోయేటట్లు శరీరాన్ని పెంచుకొని వీర క్రీడా వినోది అయి వినతానందుడు అసుపర్వ సంఘంపైకి మహోగ్రంగా విజృంభించాడు సుపర్ణుడు. ముక్కుతో పొడుస్తూ, కాళ్ళగోళ్లతో శరీరాలు చీలుస్తూ, రెండు చేతులతో పొదివి పట్టుకొని ఒక్కొక్క తడవకు వేలాది మంది వీర సైనికులను దవ్వు దవ్వుకు విసిరివేస్తూ వైరులకు తేరి చూడరాని విధంగా పరాక్రమాగ్నులతో జ్వలిస్తూ ప్రళయ భయంకరమైన పరమేశ్వరమూర్తిలా మూర్తీభవించిన వీరకిశోరంలా విక్రమించాడు. మిట్ట మధ్యాహ్నం వేళ నడిమింట వెలిగే చెండ భాస్కరుని వలె కన్నులకు మిరుమిట్లు గొల్పుతూ దుర్నిరీక్ష ప్రతిభాగ్నులతో తేజో విరాజితుడైన ఆ ప్రచండ పరాక్రముని మ్రోల తమ తమ దివ్యాస్త్రాలు వ్యర్థం కాగా దేవవీరులందరూ నిస్తేజులై నిర్వీర్యులై అమృతపానం వల్ల ప్రాణాలు మాత్రం పోక అలాగే మూర్ఛాపరవశులై క్రిందికి ఒరిగిపోయారు. అలా వాళ్లను లీలామాత్రంగా నిర్జించి విజయగర్వ తేజో విరాజితుడై సుపర్ణుడు అమృత కలశమున్న జాడను గుర్తుకు తెచ్చుకొని ముందుకు పరిక్రమించాడు. అక్కడ ఆకాశమంటేటట్టు నాలుకలు సాచి అమృత కలశం చుట్టూ జాజ్వల్యమానంగా వెలుగుతున్న అగ్నితోరణం కనిపించింది.
ఒక్క క్షణంలో సకల నదీ జలాలను పుక్కిట ఉంచుకొని వచ్చి ఆ అగ్నిలో పోసి దాన్ని ఆర్పివేశాడు. అగ్ని తోరణం తర్వాత పదునైన కత్తులతో పరివేష్టించబడిన ఒక యంత్రం అమృత కలశం చుట్టూ చక్రంగా ఏర్పడి గిరగిరా తిరుగుతూ కనిపించింది. మహాబలశాలి మాత్రమే కాక గొప్ప ఉపాయశాలి కూడా అయిన సుపర్ణుడు తల్లిదండ్రులను, గురువులైన వాలకిల్యులను స్మరించుకొని కళ్లకు కనిపించినంత సూక్ష్మరూపం ధరించి ఆ కత్తుల చట్రంలో నుంచి తప్పించుకొని పోయాడు. భయంకరమైనటువంటి ముఖాలతో అగ్నిగోళాల్లో మండుతున్న కన్నుల నుండి విషకణాలను కురిపిస్తూ రెండు పెద్ద సర్పాలు అమృత కలశానికి చుట్టుకొని కాపలా కాస్తూ సుపర్ణుని చూడగానే బుస్సుమని పడగ విప్పి పైకి లేచాయి. ఆ సర్పాలను చూడగానే రెట్టించిన బలశౌర్యోత్సాహాలతో సుపర్ణుడు చండవేగుడై విజృంభించసాగాడు. పడగల మీదికెక్కి కాలిగోళ్లతో రక్కి ముక్కుతో కళ్ళు పొడిచి చికాకు పడజేశాడు. విజయోత్సాహ తేజోభిరాముడై అమృత కలశాన్ని గ్రహించి వినువీధికి ఎగిరి తిరుగు ప్రయాణం పట్టాడు. అలా అమృతాన్ని సాధించి వియన్మార్గంలో తన నివాసానికి బయలుదేరబోతున్న వైనతేయునికి శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమయ్యాడు. భక్తి బంధుర హృదయాలతో తనకు నమస్కరించిన సుపర్ణుణ్ణి శిరస్సు మీద కుడి చేత్తో రాస్తూ, సుపర్ణ, నీ వంటి మహాబల శౌర్య సంపన్నుడు ఇంతవరకు లోక చరిత్రలో ఎక్కడా లేడు. అప్రతిహత పౌరుషంతో అమృతాన్ని సాధించి కూడా నువ్వు అనుభవించకుండా ప్రతిజ్ఞాపాలనార్థం తీసుకొని పోతున్న నీ సౌజన్యం నన్ను ఎంతో ఆకర్షించింది. నీకు ఏదైనా వరం ఇచ్చి అనుగ్రహించాలని వచ్చాను. ఏం కావాలో కోరుకో అన్నాడు ప్రీతిపూర్వకంగా మహావిష్ణువు. దేవా, సర్వలోకారాధ్యుడవైన నిన్ను నిరంతరం వీపున భరించి తరించేటట్లు అనుగ్రహించు అని కోరుకున్నాడు సుపర్ణుడు.